హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు శ్రీరామచంద్రమూర్తి ఎందుకు అవతరించాల్సి వచ్చిందో తెలుసుకుందాం. విష్ణుమూర్తి దశావతారాలలో రాముడు 7వ అవతారం. లంకాధిపతి రావణుడి బారి నుండి కాపాడటానికి ఎవరో వస్తారని జనం ఎదురు చూస్తున్నారు. దేవతలు, గంధర్వులు, యక్షులు, రాక్షసుల వల్ల మరణం లేకుండా బ్రహ్మ ఇచ్చిన వరంతో రావణుడు విర్రవీగేవాడు. దాంతో దేవతలు, మునులు విష్ణుమూర్తి చెంతకు వెళ్ళి రావణాసురుడి బారి నుండి ప్రపంచాన్ని రక్షించమని ప్రార్థించారు. మానవ రూపంలో జన్మించి రావణుణ్ణి అంతం చేయాలని వేడుకున్నారు. ఆ సమయంలో పిల్లల కోసం తప్పిస్తున్న దశరథుని ముగ్గురు రాణుల గర్భంలో 4 వేర్వేరు రూపాల్లో విష్ణుమూర్తి అవతరించాడు. అందుకే కౌసల్యకు రామునిగా, కైకేయికి భరతునిగా, సుమిత్రకు లక్ష్మణ శత్రుఘ్నులుగా విష్ణుమూర్తి మానవ రూపంలో అవతరించాడు. అంటే దైవం మనిషి రూపంలో జన్మించాడు. రామాయణ మహాకావ్యంలోని 7 కాండాలలో రాముని జననం నుంచి సరయూ నదిలో రాముడు అతని సోదరులు అవతార పరిసమాప్తి వరకు రాముని పాత్ర ప్రయాణం ఉంటుంది. అరణ్యవాసంలో ఉన్న సీతను రావణుడు తీసుకుపోవడంతో ఆమెను వెతుక్కుంటూ వెళ్తూ సామాన్యుడిలా అన్ని బాధల్ని అనుభవించాడు. అంటే మనిషిగానే పుట్టాడు, మనిషిగానే కష్టసుఖాలు అనుభవించాడు. ఒక అన్నగా తమ్ముళ్లపై అపారమైన ప్రేమను కురిపించాడు రాముడు. తల్లులు వేరైనా ఏనాడు తమ్ముళ్లతో చిన్న గొడవ పడలేదు. శ్రీరాముణ్ణి చూసి నేర్చుకోవాల్సిన లక్షణం స్థితప్రజ్ఞత. సంతోషానికి పొంగిపోకుండా, బాధకు కృంగిపోకుండా స్థిరంగా ఉన్నాడు. సాయం చిన్నదో పెద్దదో చేసిన ఉపకారానికి కృతజ్ఞతాపూర్వకంగా జటాయువు పక్షికి అంత్యక్రియలు చేశాడు. శత్రువు సోదరుడైన విభీషణుడు శరణు కోరి వస్తే ఆశ్రయం కల్పించాడు, శరణు ప్రసాదించాడు. బద్ధ శత్రువులైనా సాయం అడిగితే కాదనకూడదని ఈ సందర్భంలో ప్రకటితమవుతుంది. కాబట్టే వాల్మీకి మహర్షి శ్రీరాముడిని రామో లోకాభిరామః ప్రియం వద నిత్యం ప్రశాంతాత్మ సానుక్రోశః అని కొనియాడాడు. మీకు కనుక నా స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Sitaram Jaya Jaya Ram, Ram Sitaram Sitaram Jaya Jaya Ram, Ram Sitaram Sitaram Jaya Jaya Ram.